టీడీపీ అధినేత Chandrababu Jayaho బీసీ ప్రచార రథాలను ప్రారంభించారు. మంగళగిరిలో టీడీపీ కేంద్ర కార్యాలయం వద్ద జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన ఈ వాహనాలకు జెండా ఊపారు. ఈ ప్రచార రథాల ద్వారా ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో ప్రజల్లో చైతన్యం తీసుకురావాలన్నది టీడీపీ ప్రణాళిక. అటు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ బీసీ నేతలు పర్యటించి బీసీలకు టీడీపీ గతంలో ఏం చేసింది, మళ్లీ అధికారంలోకి వస్తే ఏం చేయబోతోంది అని వివరించనున్నారు. రథాలను ప్రత్యేకంగా డిజైన్ చేశారు. వాటిపై టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్ బొమ్మ, అధినేత చంద్రబాబు బొమ్మ, ఇతర అగ్రనేతల బొమ్మలు, ప్రముఖ సంఘ సంస్కర్త, అణగారిన కులాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే బొమ్మను ముద్రించారు.
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, దశాబ్దాలుగా వెనుకబడిన, వెనుకకు నెట్టేయబడిన బీసీలను వెనుతట్టి ప్రోత్సహించే నాయకుడు, బీసీలు అన్ని రంగాల్లో ముందుకెళ్తే రాష్ట్రాభివృద్ధి సాధ్యమని నమ్మే పాలకుడు, ఎన్ని సవాళ్లు ఎదుర్కొన్నా, ఎంతటి విపత్తు ఢీకొన్నా చెక్కు చెదరక తన లక్ష్యాన్ని మరవక ముందుకు సాగే ఏకైక నాయకుడు, సమస్యలను సమస్య సవాలుగా స్వీకరించి గిట్టని వాళ్ళు ఇందలు ఎన్ని నిందలు వేసినా ఎన్ని రాళ్లు వేసినా చిరునవ్వుతో స్వీకరించి రాష్ట్రాన్ని ప్రజలని అగ్రస్థానంలో నిలపడమే తన ఏకైక లక్ష్యంగా నమ్మి అనునిత్యం శ్రమించే జీతం లేని శ్రామికుడు, మన బీసీల ఆత్మ బాంధవుడు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా chandrababu naidu గారిని సాదరంగా బీసీలందరి తరపున ఆహ్వానిస్తున్నాం. వర్ధిల్లాలి నారా chandrababu naidu నాయకత్వం, వర్ధిల్లాలి నారా chandrababu naidu నాయకత్వం, జై హో బీసీ.
దయచేసి అందరూ కూడా కూర్చోండి. మన జాతీయ పార్టీ అధ్యక్షులు నిరంతరం తెలుగువారి కోసం తప్పించే నాయకుడు, మనందరి కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి నాయకుడు, ఈ రాష్ట్రం కోసం కష్టపడితే అక్రమ కేసు పెట్టి యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టినటువంటి ఈ ముఖ్యమంత్రి మీద అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి మన నాయకుడు నారా chandrababu naidu గారికి ఒక్కసారి గట్టిగా మన అందరూ కూడా బీసీల తరఫున కరతాళ ధ్వనాలు తెలియజేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. మరి ఈరోజు బాబు ఒక్క ఒక్క స్పీకర్స్ కంటిన్యూ చేస్తాను, ఒక ఐదారుగురు ఉంటారు.
కంటిన్యూ చేసి తమరికి ఒంటి గంటకి ఇస్తాం సార్, లైవ్ వస్తుంది. ఒంటి గంటకు నువ్వు అందరికి కంప్లీట్ చేయించు.
దయచేసి అందరూ.